నాయకత్వం వర్ధిల్లాలి మరియు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క పుట్టినరోజు జన్మదిన సందర్భంగా మేము నవీపేట్ కాంగ్రెస్ కార్యకర్తలమందరం కలిసి ఈరోజు స్టేషన్ ఏరియా ప్రైమరీ స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు చిన్నగా పండ్లు మరియు బుక్స్, పెన్సిళ్ళు వారి జన్మదిన సందర్భంగా మరియు కేక్ కట్ చేయడం జరిగింది. వారికి మా అందరి తరపున, రాహుల్ గాంధీ గారికి నవీపేట్ గ్రామ ప్రజల తరపున, అందరి తరపున కూడా, మండల కార్యకర్తల తరపున మరియు ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి వారికి ప్రజలకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడానికి వారికి ఆయురారోగ్యాలు ఇస్తూ మరియు ధైర్యం సాహసాలు ఇస్తూ ముందుకు వెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా మేము మండల కార్యకర్తల ముందు కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
జై రాహుల్ గాంధీ.